ఒక రైతుకు తన పొలంలో మట్టిలో కూరుకుపోయి ఉన్న పెద్ద బండరాయి అడ్డంకిగా మారింది. పొలం దున్నేటప్పుడు అడ్డంకిగా ఉన్న ఆ పెద్ద బండరాయి వల్ల ఎన్నోసార్లు పనిముట్లు విరిగిపోయాయి. ఆ రాయి కాలికి తగిలి గాయాలు కూడా అయ్యేవి. లోతుగా పాతుకుపోయిన ఆ బండరాయిని తొలగించడం అసాధ్యం అనుకున్నాడు. ఆ రోజు కూడా ఆ రాయిని తట్టుకుని కింద పడ్డాడు. దాంతో నాగలి కూడా విరిగిపోయింది. కోపం వచ్చి ఆ పెద్ద బండరాయిని ఏ విధంగా అయినా పీకి పారేయాలని నలుగురు స్నేహితులను పిలిచి, ఈ బండ చూడండి, పొలం దున్నడానికి అడ్డంగా ఉంది, మీరు తలా ఒక చెయ్యి వేస్తే ఈ బండను తొలగించుకుంటాను అని రైతు బండరాయి చుట్టూ గడ్డపారతోటి 4 దెబ్బలు వేసి పెళ్ళగించాడు. దెబ్బకు బండరాయి కదిలి వెలుపలకొచ్చింది. అతని స్నేహితులు చూసి నవ్వారు. ఏదో పెద్ద కొండను కదిలించడానికి రమ్మన్నావు, ఇదేనా? అయినా నీవు ఒక్కడివే కదిలించగలిగావు కదా. ఇంతకాలం దాన్ని ఒక పెద్ద కొండ అని భ్రమపడ్డాను. ఈరోజు తాను ఒక్కడే పెళ్ళగించగలిగాడు. దీన్ని ఇంత పెద్ద సమస్యగా ఊహించినందుకు బాధపడ్డాడు. ఆ రైతులాగానే మన జీవితాల్లో కూడా చిన్న చిన్న సమస్యలే పెద్దవిగా కనిపిస్తాయి. వాటిని బూచిలా చూస్తూ పరిష్కరించుకునేందుకు భయపడతాం. అందుకే సకాలంలో సమస్యలను ఎదుర్కొని పరిష్కరించుకోవాలి. పోరాటం మొదలు పెడితే సమస్యలు చాలా చిన్నవైపోతాయి. జీవితంలో మునుముందుకు సాగిపోతాం కూడా. Good luck.